అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గవ్వలండి. బెల్లం గవ్వలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకి ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా ఓసారి తప్పకుండా చేసుకోండి. పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు. చాలా బాగుంటాయండి. ఇవి మనకు 15-20 రోజులు నిలువ ఉంటాయి. ఇప్పుడు ఇవి తయారు విధానం చూద్దాము. నేను మైదా పిండితో చేస్తున్నా, మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. ఇప్పుడు అట్లనే మనం దాన్ని పిండిని జల్లెడ తీసుకోవాలి. జల్లెడ చేసుకున్నాక ఇప్పుడు మనం ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఒక పావు కప్పు వేసుకోండి. రవ్వతోటి మనకు క్రిస్పీగా ఉంటాయండి గవ్వలన్నీ. మనకి ఇట్లా నోట్లో వేస్తేనే ఇట్లా మనకు నవిలే పని లేకుండా అంత క్రిస్పీగా ఉంటాయండి. చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి ఈ ఉప్మేసి. ఇప్పుడు మనం కొంచెం చిటికడంతా సాల్ట్ వేసుకోవాలి. అట్లనే చిటికడంతా వంట సోడా వేసుకోవాలి. వేసుకొని మనం పిండి అంతా ఒకసారి అట్లా పొడి పిండి అంతా కలుపుకున్నాక ఇప్పుడు అందులో ఆయిల్ మనం కొద్దిగా వేడి చేసి వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. మనకు ఆయిల్ సరిపోని వేసుకోండి. మనకు ఇట్లా పిసికి సుత్తే ముద్ద రావాలి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా దాన్ని అంతా బాగా కలుపుకోవాలి పిండి అంతా. అంటే మనకు ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్ల దాకా పడుతుందండి. చిన్నదైంది ఉంటే 3 నుంచి 4 దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా బాగా కలుపుకోవాలి మెత్తగా. మనం చపాతి పిండికి ఎట్లా కలుపుకుంటామో అట్లనే కలపాలి. బాగా లూజుగా ఉంచుకోవద్దు, సాఫ్ట్గా ఉండాలి. కాకపోతే కొంచెం గట్టిగా ఉండాలి, మరీ లూజు ఉండద్దు. చూడండి, ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకోండి. మనకు వాటర్స్ ఎక్కువ ఏం పట్టాయండి. చూడండి, నాకు కప్పుల సగం పట్టినాయి. చూడండి, పిండి అంతా అంత మెత్తగా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి, కాకపోతే లూజుగా ఉండద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి క్యాప్ పెట్టుకొని. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి అంతా మంచిగా నాని చెట్ అయింది. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని దాన్ని మళ్ళీ ఒక్కసారి అంతా కలుపుకోవాలి. అట్లా చూడండి, కలుపుకున్నాక మనం చిన్న చిన్న ముద్దలు తీసుకుంటా వీటిని చిన్న చిన్నగా బాల్స్ చేసుకోవాలి. చాలా చిన్నగా చేసుకోండి.
చూడండి, అంత చేసుకుంటే సరిపోతాయి. మనకు మీడియం వస్తుంది గవ్వ అంత ఉంటే. ఇంకా మరి చిన్నగా చేసుకుంటే చిన్నగా వస్తాయి, పెద్దగా చేసుకుంటే బాగా పెద్దగా వస్తుంది. పెద్దగా వస్తే ఏమైందంటే మధ్యలో కొంచెం లావుగా వచ్చి అంత క్రిస్పీగా ఉండయి. ఈ సైజులో చేసుకుంటే ముద్దలు మనకు పతలా వస్తాయి, గవ్వ షేపులు అన్నీ ఒకే తీరు వస్తాయండి. అట్లా చేసుకోవాలి అంత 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 బాల్స్. చూడండి, అన్నీ మనం ముందుగాల అట్లా చిన్నగా ఒకే సైజుగా మనం ఒకటేసారి చేసి ఉంచుకుంటే అన్నీ ఒకే సైజు వస్తాయి. చూడండి, అన్నీ అయ్యే విధంగా చేసుకొని వీటిని ఇప్పుడు గవ్వలది చెక్కుంటే ఇట్లాంటిది దాని మీద చేసుకోవచ్చు. ఇట్లాంటిది లేకపోతే ఎలా చేసుకోవాలనో చూపించుతా, లాస్ట్ దాకా చూడండి వీడియోని. ఇప్పుడు మనం గవ్వలన్నీ గవ్వల చెక్క మీద, మనకి ఈ గవ్వల చెక్కలు ఆన్లైన్లో కానీ డీమార్ట్లో కానీ దొరుకుతాయండి. చూడండి, మనం కొంచెం ఆయిల్ రాసుకోవాలి చెక్కకు. ఆయిల్ రాసుకుంటేనే వస్తుంది. మీకు చెక్క లేకపోతే ఎలా చేయాలో అన్నది చూపించిన కదా, చెప్తాను కదా. ఇట్లా మనం అప్పాలు దేవుకునేది ఉంటుంది కదా జాలిగంటి, దానికి చేసుకోవచ్చు. సేమ్ గవ్వలాగానే వస్తుంది. దానికి కొంచెం ఆయిల్ రాసేసి దాని మీద చేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ చేసుడైనాక మనం రీపాయికి ఆయిల్ పెట్టుకొని మనం వీటిని మీడియం ప్లేన్ మీద మంచిగా వీటిని వేంపుకోవాలి. చూడండి, అవి అయ్యే పైకి వచ్చేదాకా మనం గంటె పెట్టకూడదు. చూడండి, మనకు అవి చక్కగా పొంగుతూ పైకి వస్తాయి. చూడండి, కొంచెం మైదా పిండితోటి చేసిన కాబట్టి తెల్లగా ఉన్నాయి. అదే గోధుమ పిండితోటి చేస్తే కొద్దిగా ఎర్ర కలర్ వస్తుంది, గోల్డెన్ కలరు. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అంటే మైదా పిండితోటి కాబట్టి కొంచెం తెల్లగానే అనిపిస్తాయి, కాకపోతే క్రిస్పీగానే ఉంటాయండి లోపల దాకా గాలి. వీటిని మనం మీడియం ప్లేన్ మీదనే వీటిని వేంపుకుంటే మంచి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, అన్నీ అట్లా జాలి దాంట్లో తీసుకుంటే మనకేమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. అట్లా తీసుకొని ఆయిల్ అంతా తడిచినాక వేరే గిన్నెలు వేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఇంకో వాయిస్తాం వేసుకోండి. మీద ఎన్ని చేసుకుంటే అన్నీ అయ్యే విధంగా మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అవి మనకు పొంగుతూ పైకి ఎట్లా వస్తున్నాయి. అట్లా వచ్చేదాకా వీటిని డిస్టర్బ్ చేయొద్దు, కదిలియద్దు. అందు గురించి వీటిని మంచి చక్కగా పొంగుతూ పైకి వచ్చినాక గంట పెట్టి వీటిని తిరమర వేసుకుంటా ఊరికే కలుపుకుంటూనే ఉండాలి. అంటే మనకు ఈవెన్గా ఫ్రై కావాలంటే ఊరికే వీటిని అట్లా వేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకు అవి కాగినవి తెలిసడానికి మనకు ఆయిల్లో బుడగలతో దగ్గినాక తీసుకోవాలండి. చూడండి, ఆ కలరు తీసుకుంటే సరిపోద్ది. మనకు చల్లారి ఇంకా కొద్దిగా కలర్ వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
మనకు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. చూడండి, మనం వీటిని ఒకేసారి ఎక్కువ సుధా చేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలకు స్నాక్ రూపంగా ఇస్తాం. ఇవ్వచ్చు స్కూల్ నుంచి రాగానే. చూడండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం ఇంకా మైదా పిండితో చేసినాం కదా, ఇంకా క్రిస్పీగా ఉంటాయి. మీకు కావాలంటే గోధుమ పిండితో చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టేసి మనం ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు బెల్లం వేసుకోండి. కొద్దిగా స్వీట్ తక్కువ తినే వాళ్ళు అయితే ముప్పావు కప్పు వేసుకున్నా పర్లేదు, నేనైతే 1 కప్పు వేసుకుంటున్నా. అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ నీళ్ళు వేసుకోవాలి. అట్లనే 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అంటే మనం ఇంట్లో వాటర్ ఎక్కువ వేయట్లేదు, ఆనకం వాటర్ ఎక్కువ వేస్తే కొంచెం ఆనకం రావాలి, అది ఉంటుంది. ఇప్పుడు మనం బెల్లం కరిగి కొంచెం చేతికి చిక్కి చిక్కు అంటితే సరిపోయిద్దండి. మనకి ఇది ఆనకం మచ్చుడు అది ఇది ఏముండదు, వాటర్ వేయలేదు కాబట్టి. ఇప్పుడు కొంచెం ఇలాక్షి పొడి వేసుకొని మనం బెల్లం అంతా కరగాలి. బెల్లం కరిగేదాకా దాన్ని కలుపుతూ ఉండాలి. బెల్లం కొంచెం బంక బెల్లం తీసుకుంటే మనకు గవ్వలన్నీ టేస్టీగా చాలా బాగుంటాయి. అంటే కొద్దిగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది పైన బంక బెల్లం తీసుకుంటే. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని చూడండి, మనకు బెల్లం అంతా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి గవ్వలు. మనకు చల్లారుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు గవ్వలన్నీ బెల్లం సిరప్లో వేసుకోవాలి. బెల్లం సిరప్ వేడున్నప్పుడే వేసుకోవాలి. చల్లారితే మనకు అది గవ్వలకు పట్టుకోదు. అందు గురించి మనం బెల్లం సిరప్ వేడి ఉన్నప్పుడే గవ్వలు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి, గవ్వలకు అన్నిటి పట్టేటట్టు. చూడండి, అట్లా వీటిని ఒక 10 నిమిషాలు చల్లారేదాకా పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వీటిని తీసి ఇంకో ప్లేట్లోకి వేసుకోవాలి. ఎందుకంటే బాగా చల్లారినాక మనం తీసుకున్నాం అనుకో, దాని మీది క్రీమీ టెక్స్చర్ అన్నది పోతుంది, ఉండదు. అందు గురించి ఇట్లా ఉన్నప్పుడు మనం విడిగా చేసుకుంటే మనకు అవి ఎన్ని రోజులున్నా అట్లనే ఉంటాయండి, అంత బాగుంటాయి. చూడడానికి చాలా బాగా కనబడతాయి. చూడండి, క్రీమీగా పైన జ్యూసీగా ఎట్లున్నాయి. కాకపోతే మనం గవ్వ తింటే క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం సపరేట్ చేసుకోవాలి. అంటే ఒకదానికొకటి అంటుకోకుండా పెట్టుకోవాలి వీటిని ప్లేట్లో. మనకు అవి ఆరిన కొద్దీ గలగల అవుతాయి.
చూడండి, అన్నీ అట్లా తీసుకొని చల్లారినాక ఏదైనా ఎటువంటి డబ్బాలు స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలి అప్పుడు ఇవ్వచ్చండి. చాలా బాగుంటాయి, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. నా వీడియో ద్వారా చూడని వాళ్ళు పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు.